హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ ఆస్తుల పంచాయతీ ప్రస్తుతం ఎన్సీఎల్టీ కోర్టుకు చేరింది. ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డి గారు స్వయానా తన తల్లి విజయమ్మ మీద, చెల్లి షర్మిల మీద ఫిర్యాదు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ ఫిర్యాదు మీద ఈరోజు విజయమ్మ, షర్మిల కూడా ఎన్సీఎల్టీలో తమ వర్షన్స్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎవరు నిజం ఎవరు అబద్ధం నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ మొత్తం వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ వీడియో పది మందికి చేరేలా షేర్ చేయండి. సరే, ఒకసారి విషయంలోకి వెళ్తే, తను తన తల్లికి గిఫ్ట్ డీడ్ రూపంలో ఇచ్చినటువంటి ఆస్తులు తనకు తెలియకుండా షరీ షర్మిలకి ఆమె ఇచ్చేసింది. కాబట్టి ఆస్తులు తిరిగి తనకే ఇప్పించాలి. ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో తన ఆస్తి తన చెల్లి షర్మిలకి వెళ్ళటం నాకు ఇష్టం లేదు కాబట్టి తనకే ఇప్పించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్సీఎల్టీలో ఫిర్యాదు చేయడం జరిగింది. తన కంపెనీ అయినటువంటి క్లాసికల్ రియాలిటీకి యాభై ఒక్క శాతం షేర్లు తిరిగి కేటాయించాల్సిందే అనేటువంటిది ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్. దాని మీద ఇలా విజయమ్మ చెప్పినటువంటి వర్షన్ ఏంటి అంటే, గతంలో కుటుంబ ఒప్పందాలు మా కుటుంబం అంతా కలిసి రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో కుటుంబ పెద్దల సమక్షంలో కేటాయించుకున్న షేర్లు అవి. ఆ కేటాయింపులో భాగంగానే ఆ షేర్లు నా పేరు మీద కేటాయించబడ్డాయి. అవి నా ఇష్టపూర్తిగానే షర్మిలకి ఇచ్చాను. అది కుటుంబ వ్యవహారం, అది కుటుంబ ఒప్పందం. ఆ కుటుంబ ఒప్పందంలోకి ఎన్సీఎల్టీ దూరటానికి లేదు. షర్మిలకి జగన్కి ఉన్న రాజకీయ విభేదాల కారణంగా జగన్ ఎన్సీఎల్టీలో ఫిర్యాదు చేయడం జరిగింది. దీని వెనకాల ఉన్నది రాజకీయ కారణం తప్ప ఇంకేమీ కాదు అనేటువంటిది ఇక్కడ విజయమ్మ చాలా క్లియర్గా చెప్పింది. సరే, షర్మిల సహజంగానే అన్న రాజకీయ ఉద్దేశాలతో నా మీద ఈ కంప్లైంట్ చేశాడు అనేది తను చెప్పుకుంటుంది. కానీ ఇక్కడ విజయమ్మ కంప్లైంటు మనం మాట్లాడాలి. ఎందుకంటే విజయమ్మ గతంలోనే చూసాం, షర్మిల పక్షమా జగన్ పక్షమా అన్నప్పుడు తను షర్మిల పక్షమే. ఒక బిడ్డ మరో బిడ్డకు అన్యాయం చేస్తున్నప్పుడు ఏ తల్లి చూడలేదు, నేను చూడలేకపోతున్నాను అని ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి షర్మిలకు అన్యాయం చేస్తున్నాడని ఓపెన్గా బహిరంగ లేఖ రాసి మరీ చెప్పారు. ఏమి లోపల చేసిన కామెంట్ కాదు, బహిరంగ లేఖ రాశారామ. అంటే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలకు అన్యాయం చేస్తున్నారంటుంది. సరే, వాస్తవంలోకి వెళ్ళినప్పుడు ఇక్కడ అన్ని వర్షన్లు తీసుకుందాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, నేను విజయమ్మకి గిఫ్ట్ రూపంలో ఇచ్చాను, గిఫ్ట్ డీడ్ రూపంలో ఇచ్చాను. సహజంగా మనకు అర్థమయ్యే భాషలో మాట్లాడుకుందాం. మనం ఒకరికి గిఫ్ట్ ఇచ్చాం, ఆ గిఫ్ట్ వాళ్ళు ఇంకొకరికి ఇచ్చుకున్నారు, అంటే వాళ్ళ బిడ్డలకి ఇచ్చుకున్నారు, వాళ్ళ బంధువులకి ఇచ్చుకున్నారు, వాళ్ళు ఇంకొకరికి అది ఇచ్చేసుకున్నారు. కానీ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఆ గిఫ్ట్ ఇవ్వటం నాకు ఇష్టం లేదు తిరిగి ఇవ్వండి అంటే ఇచ్చిన గిఫ్ట్ని ఎవరైనా అడుక్కుంటారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి వర్షంలోనే మాట్లాడుకుందాం మనం. అది గిఫ్టా ఇవ్వాల్సిన రైటా అది పక్కన పెట్టేద్దాం. గిఫ్ట్ మనం ఒకరికి పెళ్ళికో ఫంక్షన్కో లేదా ఇంకో కార్యక్రమం కాడో పోయి ఒక గిఫ్ట్ ఒకరికి ఇచ్చాం మనం. తర్వాత ఏదో కారణం చేత వాళ్ళు మనకు నచ్చలేదు, మళ్ళా వెళ్ళి నా గిఫ్ట్ నాకు ఇచ్చేయి అని అడుక్కుంటామా? మీరు కామెంట్ చేయండి, మీరు ఎప్పుడన్నా మీరు ఇచ్చిన గిఫ్ట్లు అడుక్కున్నారా తిరిగి? సరే, అది జగన్మోహన్ రెడ్డి గారి వర్షంలో మనం ఆలోచించుకోవాలి. రెండోది విజయమ్మ గారి వర్షంలో ఆలోచించుకున్నప్పుడు రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ముప్పై ఒకటిన వాళ్ళ కుటుంబ పెద్దల సమక్షంలో మీటింగ్ పెట్టుకున్నారు, ఆస్తుల వాటాల మీద మాట్లాడుకున్నారు. ఆస్తుల వాటాల మీద మాట్లాడుకునే క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మకి సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆస్తుల షేర్లని ఆమె పేరు మీదకి మార్చారు. మరి ఆమె పేరు మీదకి కుటుంబ ఒప్పందాల ఫలితంగా వచ్చిన తర్వాత ఇది తన ఇష్టం కదా, తన కూతురికి ఇచ్చుకుంటుందా, కొడుక్కి తిరిగి మళ్ళీ ఇచ్చుకుంటుందా, లేదు తన చేతుల్లోనే ఉంచుకుంటుందా, పూర్తిగా తన అభిష్టం కదా. కుటుంబ ఒప్పందాల ఫలితంగా వచ్చిన తర్వాత తన ఇష్టం కదా. ఇంకోటి, ఉమ్మడి ఆస్తిలో రాజశేఖర్ రెడ్డి గారు లేరు కాబట్టి పెద్ద ఆయన, కుటుంబ పెద్ద ఆయన, విజయమ్మ గారికి ఖచ్చితంగా కుటుంబ పెత్తనం మీద అజ అజమాయిషి ఉంటుంది, ఆమెకు ఆ రైట్ ఉంటుంది. ఇది విజయమ్మ గారి వర్షం నుంచి చూసినప్పుడు. సరే, షర్మిల ఆమె చేసే గోల నాకు ఆస్తుల్లో అన్యాయం చేశాడు, రాజకీయంగా అన్యాయం చేశాడు, నన్ను నా తల్లి విజయమ్మని జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వాడుకుని వదిలేశాడు, పైగా మా మీదే అబండాలు వేశాడు, మా క్యారెక్టర్ను అవమానించేలా ప్రచారం చేశాడు. ఇవన్నీ షర్మిల రోజు చెప్తున్న మాటలే, అవి నేను కొత్తగా చెప్పవసరం లేదు. సరే, ప్రజల కోణం నుంచి చూద్దాం. ప్రజల కోణం నుంచి చూసినప్పుడు అది పూర్తిగా వాళ్ళ వ్యక్తిగత కుటుంబ పంచాయతీ, దాంట్లో వేరే అభిప్రాయం లేదు. ఆస్తులు ఎవరికి రావాలో వాళ్ళకి కోర్టు చెప్పింది, కోర్టు ఎవరికి ఇస్తే వాళ్ళవే. కానీ ఆ వ్యక్తిగత ఆస్తులు కాదు, వాళ్ళ కుటుంబ ఆస్తులు కాదు. వాళ్ళ కుటుంబ ఆస్తులు అయ్యి ఉంటే ఆస్తుల్లో ఎవరు వాటాదారైనా ఎవరు ఓనర్ అయినా మనకు అనవసరం, ఎవరు విన్నర్ అయినా ఎవరు రోజులైనా మనకు అనవసరం. కానీ అవి పూర్తిగా ప్రజలకు సంబంధించిన ఆస్తులు. Saraswati industries and Saraswati power and industries private limited అది ఏర్పాటు చేసింది ఎందుకు? ఓ కంపెనీ పెట్టి కొంతమందికి ఉద్యోగాలు ఇవ్వటం కోసం ఏర్పాటు చేసినటువంటి కంపెనీ. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ అధికారాన్ని ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ కంపెనీ పెడతానని భూములు తీసుకున్నారు. అక్కడ ప్రభుత్వ భూములు, అన్సైడ్ భూములు, రైతుల భూములు కూడా ఉన్నాయి. అయితే రైతుల భూములు కొనుగోలు చేశామని చెప్తారు. రైతుల భూములు కొనుగోలు చేయడానికి తక్కువ రేటుకి కొనుగోలు చేశారు. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీ మీ కుటుంబాల్లో ఉద్యోగాలు ఇస్తాం, మీ ప్రాంతాన్ని డెవలప్ చేసి పెడతాం, ఈ కంపెనీ వస్తే మీ ఏరియా డెవలప్మెంట్ అవుతుంది, ఇలా రకరకాల మాటలు చెప్పారు. మరి అక్కడ కంపెనీ పెట్టకుండా ఆ భూములు వాళ్ళ చేతుల్లో తీసుకొని ఇవి మా భూములు అని చెప్పేసి తల్లి చెల్లి అబ్బాయి కొట్టుకోవటం ఏంటి అసలు? ఎవడబ్బా భూములు అవి? ఒకటి గవర్నమెంట్ అన్సైడ్ భూములు ఉన్నాయి, రెండు అటవీ భూములు ఉన్నాయి, మూడు రైతుల భూములు ఉన్నాయి. ఈ భూముల్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు నేను కొనుగోలు చేశానని. కొనుగోలు ఏ మార్గాన్ని చేసావు? ఆ రోజు ప్రభుత్వ అనుమతితో రైతులకి నేను కంపెనీ ఇక్కడ పెట్టబోతున్నాను, మీ మీ తలరాతలు మార్చబోతూ ఉన్నాను, మీ కొడుకులకు ఉద్యోగాలు ఇవ్వబోతున్నాను, మీ కుటుంబాల్లో ఉద్యోగాలు ఇవ్వబోతూ ఉన్నాను, ఈ ఏరియాని పెద్ద ఎత్తున డెవలప్ చేయబోతున్నాను మాటలు చెప్పి ఆ రోజున్న మార్కెట్ రేటుతో సంబంధం లేకుండా నీకు ఇష్టమైన రేటుకి ఆ రోజు రైతుల నుంచి భూములు కొన్నావు. కొన్నావు అంటావో లాక్కున్నారు అని కొంతమంది రైతులు చెప్తూ ఉంటారు. మరి లాక్కున్నారో కొన్నారో మొత్తానికి వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. ఆ భూములు కంపెనీ పెట్టకపోగా వాటిని ఆస్తులుగా పరిగణిస్తున్నారు. ఆ ఆస్తులుగా పరిగణించి వాటి కోసం ఇలా వీళ్ళంతా కలిసి కోర్టులో కొట్టుకుంటూ ఉన్నారు. ఆ భూములు పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించిన భూములు, ఆ కంపెనీ పెట్టలేదు, అక్కడ ఉద్యోగాలు ఇవ్వలేదు, అక్కడ డెవలప్మెంట్ చేయలేదు, ఆ ఏరియాకి డెవలప్మెంట్ రాలేదు. ఆ రోజు ఏ మాటల ద్వారా అయితే పర్మిషన్ తెచ్చుకున్నారో ప్రభుత్వ అథారిటీస్ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు కంపెనీ పెట్ట పెడతామని చెప్పేసి, కానీ పెట్టలేదు. కాబట్టి రైతులకి పూర్తిగా తమ భూముల్ని వెనక్కి తీసుకునే హక్కు ఉంది, ప్రభుత్వానికి తమ భూముల్ని వెనక్కి తీసుకునే హక్కు ఉంది. ఎందుకంటే ప్రభుత్వం అనేక రాయితీలు అప్పుడు కంపెనీ పెడతానంటే ఇచ్చింది. కాబట్టి పూర్తిగా ప్రభుత్వానికి హక్కు ఉంది ఆ భూములు వెనక్కి తీసుకునేటువంటి హక్కు. ఎక్కడైనా ఏ కంపెనీ పెట్టేటప్పుడైనా కొన్నాళ్ళ పాటు ఆ కంపెనీ కనుక అనుకున్న ఒప్పందం ప్రకారం పెట్టకపోతే ఆ కంపెనీకి ఇచ్చినటువంటి ప్రతి రాయితీని వెనక్కి తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉండాలి, ఉంటుంది. కాకపోతే గతంలో ప్రభుత్వం వెనక్కి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళారు, నేను రైతుల నుంచి భూములు కొనుక్కున్నాను అని చెప్పేసి ఆయన ఎంతసేపటికి రైతుల నుంచి నేను భూములు కొనుక్కున్నాను అని ఒక లీగాలిటీని చూపిస్తూ ఉన్నాడు. కానీ ఆ రోజు ఏ రేటు కొన్నావు, ఈ రోజు దాని రేట్ ఎంత, ఆ రోజు ఏ మాటలు చెప్పావు, ఆ మాట నువ్వు నిలబెట్టుకున్నావా లేదా, ఇది కదా మాట్లాడాల్సింది.
ఇప్పుడు ప్రభుత్వం కూడా దీని మీద చాలా సీరియస్గా రియాక్ట్ కావాలి. పర్యావరణ నిబంధనలకు వ్యతిరేకంగా అక్కడ ఉన్న అటవీ భూమిని, పర్యావరణ అటువంటి ఇష్యూస్ని కూడా పక్కన పెట్టి అన్సైడ్ భూమిని, చెరువుల్ని, కుంటల్ని, అంటే మామూలుగా ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్స్లో ఏ కంపెనీ పెట్టుకోవడానికి ఉండదు. కానీ ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ అవన్నీ పరిగణలో తీసుకోకుండా పర్మిషన్ ఇచ్చింది. ఎందుకంటే పుత్రుడి మీద ఉన్న ప్రేమ, కొడుకు మీద ఉన్న ప్రేమ. కాబట్టి ప్రజల ఆస్తులతో నీది నాది అని కొట్టుకోవటం అనేటువంటిది ప్రజల వైపు నుంచి చూసినప్పుడు కరెక్ట్ కాదు. అది విజయమ్మ ఆస్తి కాదు, జగన్ ఆస్తి కాదు, షర్మిల ఆస్తి కాదు, అది పూర్తిగా ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి. ఈ ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందా లేదా అనేటువంటిది ఇప్పుడున్నటువంటి కూటమి సర్కారు చెప్పాల్సిన మాట. కానీ ఇది పూర్తిగా ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి. అక్కడ ఏ కంపెనీ అయితే పెడతానని భూములు తీసుకున్నారో ఆ కంపెనీ పెట్టలేదు కాబట్టి పూర్తిగా అది రైతుల భూములు రైతులకి వెనక్కి ఇచ్చేయాల్సిందే అనేటువంటిది మనలాంటి వాళ్ళం చేయాల్సిన డిమాండ్. ప్రభుత్వం కూడా ఆ వైపు నుంచి ఆలోచిస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. గతంలో Pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన శాఖ పరిధిలోకి వస్తుంది. ఆయన అక్కడ సర్వే కూడా చేపించారు. ఆడ గవర్నమెంట్ అన్సైడ్ భూమిని ఆ రోజు ఆక్యుపై చేసుకున్నారు అని చెప్పేసి రెవెన్యూ అధికారులు తేల్చారు. దాని మీద ఎంక్వైరీ వేస్తానని చెప్పేసి Pawan kalyan గారు స్వయంగా వెళ్ళి అక్కడికి పోయి భూముల్ని చూసొచ్చారు. కాబట్టి ఆ భూముల్ని మరి డిప్యూటీ సీఎం మన Pawan kalyan గారు నిర్ణయాల ద్వారా వెనక్కి తీసుకుంటారా లేదా అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం అయితే కనపడుతూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఎన్సీఎల్టీ కోర్టులో కూడా ప్రభుత్వం కూడా తమదైనటువంటి పిటిషన్ వేసి అది వాళ్ళ కుటుంబ ఆస్తి కాదు, వాళ్ళు షేర్ల కోసం కొట్టుకోవాల్సిన అవసరం లేదు, అది పూర్తిగా ప్రజలకు సంబంధించిన ఆస్తి, అక్కడ ఉన్నటువంటి భూములు, దానికి ఉన్న షేర్లు. ఎందుకంటే షేర్ వాల్యూ ఎలా ఉంటుంది, ఆ కంపెనీకి ఉన్న వాల్యూని బట్టి ఉంటుంది. ఆ కంపెనీ వాల్యూ అంటే అక్కడ ఉన్న భూమి, వనరులు, మిషన్లు మొత్తం అన్నీ పరిగణలో తీసుకున్న తర్వాత కంపెనీ యొక్క షేర్ వాల్యూ ఏంటనేది షేర్ వాల్యూని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్స్లో అవి అన్నీ ఉంటాయి. కాబట్టి మరి Pawan kalyan గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు లేదు అనేటువంటి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది.